ఏంజిల్ ఆర్గానిక్స్ డాంకీ మిల్స్ తో సోప్స్ చేస్తాము అన్ని ఆర్గానిక్ హ్యాండ్ మేడ్ సోప్స్ ఆర్ అవైలబుల్ దే ఆర్ యాంటీ ఏజింగ్ అండ్ రింకిల్ ఫ్రీ సోప్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా దొరుకుతాయి క్యాష్ ఆన్ డెలివరీస్ ఆల్సో అవైలబుల్ ఏం తమ్ముడు చూస్తున్నాను ఆ రోజు కమ్మ రాజ్యంలో కడపరెడ్డి టైంలో మాట్లాడాలనుకున్నాం తర్వాత లక్ష్మీ సెంటియర్ లో మాట్లాడాలనుకున్నాం కానీ ఇప్పుడు చూస్తున్నాను వ్యూహం ట్రైలర్ చూస్తారు ఏం తమాషాగా ఉందా మీకు నా రాజకీయ అనుభవం లేదు మీకు ఏ రకంగా నా మీద సినిమా తీస్తారు మీరు నేను ఎప్పుడైనా కలుసామా మీకు నాకు ఏమైనా గొడవలు ఉన్నాయా ఎందుకు నన్ను అంత నైట్ చిత్రీకరిస్తున్నారు మీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు చంద్రబాబు నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను పాలిటీషియన్ గారు రాజకీయ నాయకుడు నేను ఒక ఫిలిం మేకర్ ఒక మామూలు సిటిజన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో సో మీ మీ మిమ్మల్ని కలవదు బయట మిమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు కదా మీరు ఒక పొలిటికల్ లీడరు నలభై ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మూడు సార్లు సీఎం చేశారు సెల్ ఫోన్ మీద ఇచ్చారు అరేబియా మా సముద్రం కూడా తీసుకురావడానికి ట్రై చేసి మంచిగా ఎక్కడ అవ్వలేదు ఇలాంటి రకరకాల హైదరాబాద్ ఇలాంటి కంట్రీ సిటీ లేదు మీరు లేకపోతే కానీ ఇవన్నీ మీరు చెప్తున్నారు వాళ్ళు వాళ్ళు దీంతో పాటు ఇంకా ఏమేమి చేశారు అందరికీ తెలిసినవి ఉన్నాయి మీరు ఎన్టీ రావాలని మీరు కూడా ఎలా అది ఎలా చేసే ఇవన్నీ ఉన్నాయి వాటన్నిటి నుంచి వచ్చిన నా ఇంప్రెషన్ తోటి ఈ సినిమా చేస్తున్నారు అప్పుడు మీరు ప్రజల్లో ఏం చేస్తున్నారు తెలిసిన నాలెడ్జ్ కి మీరు ఎన్నో పరిశీలన కలిసి నేను నేను మాట్లాడి దాని గురించి దాని మీద తీయడం కలిసిన నా పాయింట్ అలా కాదు మీరు ఆ మాదిరిగా చూస్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు చెప్పండి మేము అదే ప్యాకేజ్ ఇస్తాము మమ్మల్ని హైలెక్ట్ గా సినిమా చేయండి మీరు సార్ మీరు నమ్మిన అమ్మకమే నేను ప్యాకేజ్ కావచ్చు ఎందుకంటే ప్యాకేజ్ అనేది ఇప్పుడు నేను అలాగే చెప్తే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కాబట్టి మీరు నమ్మరు ఓకే కానీ మీరు ఎంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చినా ఒకవేళ జగన్ గారు ఇచ్చారు అనుకున్నా తీరు ఎందుకంటే ఎన్టీ రామారావు ఎందుకు తీయగా నా మనం తీయట్లేదు ఎన్టీ రామారావు గారు ని పోర్ట్రేట్ చేయటంలో అక్కడ జరిగిన దాంట్లో దాని మన సిమిలర్ గా నేను జగన్ గారిని గా చూపిస్తున్నానని నేను అనుకుంటే అది నాకు జగన్ గారికి ఇంప్రెషన్ దాని మీద దాయి ఓకే సో మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీయటం అనేది ప్రపంచంలో స్టీపెన్ స్పీడ్ వరకు జేమ్స్ క్యామెన్ గురలో కూడా అవ్వదు ఎందుకంటే మీరు ఉన్నదే వినాలి మొత్తం మీరు అందుకని నేను కానీ ఎవరిని కానీ మీద సినిమా తీయదు కరెక్ట్ గా మీరు ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నాం దాని వల్ల నేను చాలా బాగుపడుతున్నాం వారి తర్వాత చూస్తే నా కొడుకునే చాలా కామెడీగా చూపిస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు సో ఇప్పుడు ఎలక్షన్ లో తీసి ఎలక్షన్ తీసుకుని మీరు తీసిందే ఎలక్షన్ అప్పుడు హాట్ టాపిక్ గా ఉంటది అందరూ మీరు అందరూ మీరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ న్యూస్ లో ఉంటారు కాబట్టి దానికోసమే జరిగింది అప్పుడు ఎలక్షన్ ముందు తీస్తున్నారు అనే దాంట్లో అర్థం ఇకపోతే ఈ కొడుకు కామెడీ నుంచి పెడుతున్నాను అన్న మీరు అంటే కామెడీ కామెడీ నుంచి చూపెట్టే ఇంకా చూపెడతారా మీరు చెప్పండి అది మీరు చెప్పగలిగితే నేను చంద్రబాబు నాయుడు ఫిర్మించినట్లు వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి ట్రై చేస్తాను మీరు ప్రయత్నం చేయండి తదుపరి మీకు చెప్తున్నాను వార్నింగ్ రాబోయే నేనే గెలుస్తాను అప్పుడు చూస్తాను మీకు ముంబై మాఫియా ఉండొచ్చు ఉండొచ్చు కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు అప్పుడు వరకు నేంటో చూపిస్తాను ఏం చూస్తారు ఏం చేస్తారు అప్పుడు అంటే ఏదో చేసేసి మీ గ్యాంగ్ తీసుకొస్తారా లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని మీ నౌకర్ లాగా వాడుకుని ఏమన్నా చేస్తారా అది చెప్పండి అంటే నాకు ఊట చెప్తున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు అభిమానం అంటున్నారు మీరు అభిమానం చెప్పి నన్ను ఈ రోజు ప్యాకేజ్ ప్యాకేజ్ ఇష్టం అని చెప్పి ట్రైన్ లో చూపించాం అది ఎంత వరకు మీరు ప్యాకేజ్ సార్ నేను చెప్పలేదు చంద్రబాబు నాయుడు మీ అది నేను చూపించాను నేను కెమెరా అక్కడ ఉన్నాను కాబట్టి అది నేను తీసాను నేను ప్యాకేజ్ ఆఫర్ ఆఫర్ చేసింది మీరు స్వీకరించారని కూడా నేను చెప్పలా చర్యలు చూస్తాం ఇంకొకసారి చూడండి ప్యాకేజ్ ఇస్తా అన్నారు దాని మీద మీరు ఏం రియాక్షన్ ఇవ్వలేదు కదా అక్కడ తీసుకున్నారా లేదా అనేది సస్పెన్సే కదా నేను చూపించే మీరు వ్యక్తిగతంగా ఏంటో చూసినా నేను పొగడ్ అభిమాని పొగడు అభిమాను అంటాం అభిమాని ఎప్పుడు కూడా తనకు నచ్చిన హీరోని నెగిటివ్గా తెలియదు ఇప్పుడు అభిమానం అనే దానికి నిజమైన అర్థమైందంటే తను అభిమానించే అతను చాలా బాగుండాలి పైకి వెళ్ళాలి అతను అన్ని అనుకూలన్ని సాధించాలి అనుకున్న వాడే నిజమైన అనుమానం గురికని మీ మొహం చూపిస్తే చప్పట్లు కొట్టి ఏమనే కాకుల్లాగా మన మేకల్లాగా అరిస్తే అదే అభిమానం అని మీరు అనుకుంటే నేనేం చేయలేదు నేను కేవలం మీ మంచి కోరే నేను చెప్పిన ప్రతి ఒక ఉచిత సలహా తీసుకోవడానికి తీసుకోవడం అనేది మీ జ్ఞానం మీద ఆధేకాలు తర్వాత చాలా మంది వాట్సాప్ చేస్తున్నారు నేను ధర్మానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు గారు అయినప్పుడు నేను పడుకున్నప్పుడు రోడ్డు మీద పడుకున్న ఫోటో కావచ్చు ఎక్కడో బండర్ మీద పడుకున్నప్పుడు ఫోటో కావచ్చు లేదంటే మీరు ట్విట్టర్ లో ప్రతి ఫోటోని ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల నా మనసు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు ఎందుకులే సరే మనం మాట్లాడదాం ఒక సమయం వస్తే సహిస్తాను సహిస్తాను ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్మాన్ని ప్రశ్నించాలనుకున్నాను ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను సమాధానం చెప్పు ఇప్పుడు మీరు ప్రశ్నించిన నా దవడెలో తీసి పరిగెత్తించినా లేకపోతే గురించి తీసుకు చదివేసినా అది ఆలోచన మీకు ఉండొచ్చు కానీ అలా చేస్తే నన్ను కాదు ఎవరిని చేసినా నేను మళ్ళీ బలో పెడతారు ఇది వ్యవస్థ మీరు కాదు నేను కాదు ఎవరు కాదు ఇక పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను అది పెట్టినప్పుడు అది ఉన్నది నేను పెట్టింది కదా మీరు పబ్లిక్ డొమైన్ లో ఉన్నారు మీరు ఒక సూపర్ స్టార్ మీరు ఒక పాలిటీషియన్ సో పబ్లిక్ డొమైన్ లో ఎవరు ఉన్నా సరే ఎవరైనా సరే వాళ్ళు తోచిన విధంలో ఒక రెస్పాండ్ అవచ్చు దానికి అప్పుడు నేను వన్ మంత్ ముందు మీ ఫోటోలు పెట్టాను వ్యూహంలో మీరు అది చూసి అప్పుడు సిబిఎం గారు అరెస్ట్ అయినప్పుడు నా ఫోటోలు కాపీ కొట్టేది నేను మీ మీద అభియోగం పెడితే ఏం చేస్తాను నేను అప్పుడు నా ఫోటోలు నేను తీసింది అదే పోజ్ లో అక్కడ మీరు కూర్చుంటే మీరు నా ఫోటోస్ కి మీరు వాలిటీ ఇస్తున్నారు మీరు ఆల్రెడీ చేసిన దాన్ని ఇమిటేట్ చేసినప్పుడు మీరు చేయించు కానీ నేను చేసిన తర్వాత మీరు పెడితే అప్పుడు ఎవరు ఎవరిని అడగాలి ఆ విషయం వ్యక్తిగతంగా మీరు సమాధానం ఏ హీరో మీద చూపించిన ఫోకస్ చేస్తారు అందరు ప్రతి హీరో కాబట్టి ఒకటి నేను రెండు మీరు ఒక్కరే పాలిటీషియన్ కాబట్టి మూడోది అడ్డదిడ్డంగా ఏ కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడే వ్యక్తి మీరు మీకు సరే మీ అభిమానులు నేను చెప్తాను అది ఎవరెవరైతే ఆ ఫ్రంట్ బెంచ్ మీటింగ్ కైలికే నడుస్తారో వాళ్ళు ఫస్ట్ మీ అమ్మాయి వాళ్ళు బుర్రలేని మీ అమ్మని లేరంట్లేదు కోట్ల మంది ఉన్నారు మా మదర్ కూడా మీ అభిమాని వాళ్ళు మీ సినిమాని మిమ్మల్ని అభిమానిస్తారు మీటింగ్ దగ్గరకు వచ్చి అరిసే వాళ్ళ గురించి మీరు క్యారీ అయిపోయిపోయి మీ ఆశాన్ని దూరం చేసుకున్నారు దాంట్లో మా మాత్రం నేను కూడా ఉన్నా వెనుకలో మోడీ గారు ఆ విషయం మీకు తెలియట్లేదు లాంటి వ్యక్తిని నేను ఈ రోజు ఎందుకనో నేను ఆయన వెనక నుండి ఇదంతా చేస్తున్నావు అనంత గొప్పవాళ్ళు ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం కూడా భయం లేకుండా నా గురించి నెగిటివ్ ప్రచారం చేస్తున్నారంటే నేను మొన్న చెప్తున్నాను ఈ ఇరవై తొమ్మిది సినిమా ఏ రకంగా రిలీజ్ అయ్యిద్దో ఎలా రిలీజ్ చేస్తారు చూస్తా ఇది ఒకటి మీరు మూడు మీరు మోడీ వెనకాల ఉన్నారు మీ ఫోటో చూస్తే మీరు మోడీ వెనకాల ఉన్నారు మోడీ వెనకాల లేరు పాయింట్ వన్ అది అక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్ సెకండ్ పాయింట్ ఇది చేస్తా అది చేస్తా మీరు చెప్తానే ఉన్నారు ఆ ఎవరిలో బట్టలు ఇప్పిస్తా లేకపోతే చోటు చేస్తా చంపేస్తా అని మీరు పొద్దున్న నిలిస్తే పదార్థాలు పలుకుతూనే ఉంటారు అది ఎంతవరకు ఒక్కటి కూడా దాని సో అలాంటప్పుడు అందులో ఒక అందులో భాగంగానే ఇది కూడా నేను ఒక యాంటీ లాట్ ఆఫ్ మైన్స్ అని ఇంగ్లీష్లో ఒక ఉంది అది ఒక్కసారి మీరు రెండు లక్షల పుస్తకాలు చదివారు కాబట్టి ఆ పర్టికులర్ ఫేస్ అర్థం అయితే ఒకసారి అర్థం చేసు అంటే ఈ సినిమాకి ఈ సినిమా ట్రెండ్ చూస్తున్నప్పుడు ఏదో అన్నయ్య నేను నిజంగా మాట్లాడుకున్నట్టు అన్నయ్య నాకు ఏదో సలహిస్తే అన్నయ్య మాట వినకుండా నేను వెనక్కి వెళ్ళిపోయి నువ్వు మీరు చూసినట్టుగా ఈ తల్లిదండ్రులు ఎందుకు అన్న ఇన్వాల్వ్మెంట్ చేయాల్సి వచ్చింది నాకు చాలా బాధ అనిపిస్తుంది మీరు అన్న ఇన్వాల్వ్మెంట్ చేయడం అదే ఇప్పుడు మీ అన్నయ్య మీ అన్నయ్య కూడా పొలిటికల్ పార్టీ అన్నయ్య కూడా ఫిలిం ఇస్తారు మీలాగే మీరే మీ అన్నయ్య షూస్ సాక్స్ వాసన చూస్తారని చెప్పారు అన్నిట్లో అన్నయ్యని తీసుకుంటారని మీరే చెప్పారు నేను చెప్పాను నేను చెప్పాలి అలాంటి వాటిలో ఇంత పెద్ద నిర్ణయం పార్టీ పెట్టి దాంట్లో మీరు ఎంతో కొంత మీ అన్నయ్యని చెప్పకుండా ఎట్లా ఉంటారు ఇదే విషయం అలా అందరికీ తెలుసు అనుభవం మీకు తెలుసు సో అలా చెప్పింది అలా ఉన్నది అలా అలా అదే నిజంగా వర్మ రాజకీయాలకు దూరం అయ్యే సినిమాలో ఎంతో ఉత్సాహం ముందుకెళ్తున్నాం నన్ను ఈ ట్రైలర్ లో పెట్టి వివరం అయితే గానీ శౌరం శౌరం అయితే గానీ ఎవరు రాదు అలా డైలాగ్ లో పెట్టావు నిజంగా మీరు నేను తమ్ముడు పెడుతున్న పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు తమ్ముడు సలహా మాత్రం ఎవరు మీరు అలా చూపించారు నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకు అలా చూపించారు అది అదే పాయింట్ అండి నేను చెప్పి అప్పుడు చిన్న ఇప్పుడు మీరు ఒకే ఇంట్లో వచ్చి అంత అనుబంధాలు ఉన్న అన్నదమ్ముడు అని అన్న అందరికీ కదవిచ్చి మీరు స్టేజ్ మీద ఫిలిం ఈవెంట్స్ లో వాళ్ళంతా చెప్పిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రజారాజ్యం పార్టీ అనేది ఫీల్ అనేది కదా జనసేన పార్టీ పెట్టింది ఎందుకంటే తమ్ముడుగా మిమ్మల్ని లేని లేక ఆయన ఇంకో పార్టీ పెట్టుకోండి అప్పుడు మీరు అంత కష్టపడి పైకి వచ్చే పెద్ద స్టార్ అయ్యి మీ తమ్ముడు వలన మీ తమ్ముడు అవ్వటం వలన తనకు వచ్చిన గూస్తోటి తను కూడా స్టార్ అయ్యి దాని తర్వాత మిమ్మల్ని మీరు చేసింది కరెక్ట్ కాదు నేను చేస్తా ఇప్పుడు అని జనసేన పార్టీ పెట్టాను ఆ జనసేన పార్టీ కూడా అత్యంత దారుణంగా వండిపోతే ఎంతో కొంత మీకు ఆనందం కలగకుండా ఎట్లా ఉండదు అని చెప్పారు మనిషి ఈ ఉండకుండా ఉంటుందా అనేది ఆ అది ఊహించి నేను చేశాను అది మీరు అనుండొచ్చు బయట అనుండొచ్చు లోపల ఉండొచ్చు ఇంట్లో జన్మ ఉండొచ్చు సినిమా అనేది ఇంటర్ప్రిటేషన్ గాంధీ కష్టూల బాధ గాంధీ సినిమా తీస్తే గాంధీ కష్టాలు బెడ్ మా డైరీ ఎట్లా చూస్తుంది ఏ సినిమా అయినా కూడా ఇంటర్ప్రిటేషన్ వాస్తవానికి దగ్గరుడు చూస్తున్నట్టు మొత్తం విన్నట్టుగా మీరు చిత్రీకరణలో అందులో అరవిందర్ కూడా పక్కన పెడ నిజంగా చాలా బాధనిపిస్తుంది వాళ్ళు ఎందుకు ఉడాల్సి వచ్చింది అంటే ఆయన కూడా మీ ఇంట్లో ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి అల్లు అరవింద్ర గారు ఫిలిమ్స్ టైం నుంచి దానికి ఉన్న వాళ్ళిద్దరితో నా అభిప్రాయం చాలా సార్లు ఇండైరెక్ట్ గా కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటి మీరు పవన్ కళ్యాణ్ కన్నా అలవరి ఎక్కువ క్లోజ్ అలాంటప్పుడు మీ ఇద్దరు పవన్ కళ్యాణ్ గురించి వెనకాల మాట్లాడుకోవడం అనేది సహజమే కదా అది నేను చూపించాను చూపించారు కదా వర్మ ఈ సినిమాలో నన్ను పెట్టలేదు లాస్ట్ సినిమాలో నన్ను బాగా పెట్టావు జ్యోతిని బాగా చూపించాం నన్ను బాగా చూపించావు ఇప్పుడు వ్యూహం సినిమాలో జనాలందరూ కామెడీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కదా ఈ సినిమాలో నేను లేదా నా పాత్ర తీసావా అలాంటివి చెప్పేసి అంటే పప్పు అంటారు అతనేనా మీరు ఏం చెప్పరు అంటే ఈ లేను నేను లేను నూట తొంభై ఒక్క దేశాలు తిరిగాను ఈ ఎలక్షన్ లో కూడా నేను క్యాంపెయిన్ చేయబోతున్నా నెక్స్ట్ ఏపీలో మీరు నన్ను పెట్టాలి కదా పెట్టే కదా అక్కడ జనాలు చూసి కామెడీ చూసేది ఎందుకు పెట్టలేదు నేను అదే చెప్పిన సినిమాలో కామెడియన్ ఇంపార్టెంట్ కానీ మీకన్నా బెటర్ కామెడియన్ కాబట్టి ఈ సినిమాలో ఏమైనా పెట్టలేదు కానీ అతిత్వంలో వేరే సినిమా హీరో దానికి మీరే హీరో ఆ బయోగ్రఫీ తీయాలని ఎప్పటి నుంచి అడుగుతున్నా వ్యూహం తర్వాత మళ్ళీ శబ్దం తీసేస్తారు నా శబ్దాల గురించి ఎప్పుడు తీస్తారని అడుగుతున్నాను మీరు అంటే మీరు నెక్స్ట్ టైం ఎప్పుడు అన్చార్ట్ లా ఎలక్షన్ అపోజిట్ చేస్తుందో ఏ సంవత్సరం ఎప్పుడైనా అయితే ఆ రోజున ఉడి మీరు ఒక్కరే ఉంటారు ఏకపాతాళం అంటే మీ మీద సుమాని సార్ కొండ కావాలంటే జ్యోతి కూడా యాక్ట్ చేస్తుంది మంచి జ్యోతి యాక్టింగ్ చాలా మంది మొన్న కమరాజ్ జిల్లా కడపరెడ్డి తీశారు అందులో క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్ కంటే బాగా హైలైట్ అయింది జనాలు కూడా వ్యూహం ఇరవై తొమ్మిది రిలీజ్ అవుతుంది కదా ఆ కమెడియన్ తో పాటు లోకేష్ అనే పాత్రతో పాటు పాల్ పాత్ర కూడా పెట్టుంటే బాగుండేదని జనరల్ ఎక్స్పెక్టేషన్ లో పాటలను పెట్టారా సినిమాలో జనాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను చోట ఓట్లు నంబర్ చూస్తే అలాంటి జనాలు అన్ని ఎవరు ఉంటే జనాలు అంటారు సంతోషంగా ఉండాలని నాన్నగారు ఆశీస్సులతో ఈ రోజు పార్టీని స్థాపించి ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్న సమయంలో వర్మ అటు నా అల్లుడిని అలాగే బాబుగారిని నేను ప్రతిసారి నీతో చర్చించాలనుకున్నా కలిసినప్పుడు బాగా మాట్లాడతాం కానీ కరెక్ట్ గా ప్రతి ఎలక్షన్ మూమెంట్ లో మొన్న బాబు గారు వెళ్ళి వయసు పెద్ద ఎన్నో ఇబ్బంది పడి వచ్చారు ఇప్పుడు ఈ చిత్రంలో మళ్ళా చూపించడం అనుగుణ చూపించడం పిల్లల బాధపడడం ఇవన్నీ అవసరం తెలుగు పరిశ్రమలో అవసరం అవసరం కనుక చేశాను కదండి అది దాంట్లో మీరు చెప్పిన అన్నింటి దాంట్లో నా టాటా నెట్ నేను తీసాను అన్న దాన్ని ఆబ్జెక్టివ్స్ రీచ్ అవ్వడానికి నేను చేసి మీరేమో అంత పెద్ద కుటుంబంలో ఇంటి రామారావు గారి కొడుకు మీరు చేసి అక్కడ ఆ టైంలో మీరు మీ ఓన్ ఫాదర్ కి మీరు వెనుకోట్ కొలిసి పోలీసు నోటితో మీరు చేరి అవన్నీ చేసి దాని తర్వాత అన్ని సంవత్సరాలు అయ్యాక మీ ఆహా ఛానల్లో దానికి జస్టిఫికేషన్ ఇవ్వడానికి కూడా మీరు సీనియర్గా ట్రై చేస్తే నా ఉద్దేశంలో మారలిస్టిక్ గా మాట్లాడితే రియలిస్టిక్గా కాకుండా మీరు ఇంకా పట్ల పొడి సిబిఎం గారు అన్న మీ ఫాదర్ అని నా ఉద్దేశం అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో మంది ఉన్నారు అందరు మీద తీయకుండా కేవలం అంటే ఒక బాలకృష్ణ ఉన్నారు అనే భయం లేదా మీకు నాకు ఎవరి మీద భయం లేదా నేను కూడా భయపడ్ను ఇలా సో పాయింట్ అది ఇప్పుడు నేను మీకు సినిమా నేను మీరు నాకు చేయను నా నేను ఒక సినిమా కేవలం ఎందుకు మాత్రమే టార్గెట్ చేయాల్సిన వాళ్ళకి చాలా రాజకీయ నాయకులు ఉన్నారు ఎన్నో ఉన్నాయి నేను కూడా పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉన్నాను అలాగే ఆయన అల్లుడు పాదయాత్ర చేస్తున్నాను ఈ ట్రైలర్ లో మొత్తం అల్లుడు జంతుకులు తిన్నట్టుగా అది చిత్రీకరించడం తర్వాత బాబు గారిని ఎందుకు తెలుగు పరిశ్రమ అంటే మన ఇద్దరు ఒక అన్న తమ్ముడు లాగా కళ్ళమ్మ తల్లి బిడ్డలాగా ఉన్నారు ఏ డైరెక్టర్ చేయని పని కేవలం మీరు మాత్రమే చేస్తున్నారంటే అది తెలుగు సినీ పరిశ్రమలు ఎంతవరకు సమన్యం మీరే బాలు కళ్యాణ్ గారు వచ్చే వాళ్ళు ఆదాయం అంటారు బ్రెడ్ వేరు బ్రీడ్ వేరు మీరే అంటారు సెగ్రిగేషన్ చేసిన అంటే ఫస్ట్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని తర్వాత తెలుగు దశ అంతా కళాన్ని కలిగి అంటే నేను పాయింట్ వన్ దాని తర్వాత జంతు తెలుసు చూపిస్తున్న అభివృద్ధి అంటే నేను చెప్పాను అది అది లోకేషన్ నేను మీరు అనుకుంటే మీకు తెలుసు కాబట్టి మీరు ఎందుకు అనుకుంటున్నారు ఇప్పుడు తింటా ఉంటాం మీరు చూసారు కాబట్టి మీరు ఇన్ఫర్ చేస్తారు అప్పుడు అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న నన్ను అడగటం కాదు చివరిగా చూడ ప్రశ్న ఎందుకు చంద్రబాబు అంటే ఇష్టం లేదు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం ఇష్టం ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డికి మిగతా ఇప్పటికీ చాలా చిత్రాలు లక్ష్మీస్ ఎన్టీఆర్ ఆ సమయంలో కూడా చాలా ఆఫీస్ ఆవేశపడినటువంటి సందర్భం మరలా ఇప్పుడు ఎందుకు దీనికి క్లియర్ ఆన్సర్ అండి డిసెంబర్ ట్వంటీ నైన్త్ న మీరు ఏదన్నా మీకు చాలా విలువైన సమయంలో రెండు గంటలు కేటాయించి వ్యూహం సినిమా చూస్తే మీకు క్లియర్ కట్ సమాధానం చేస్తాను సరే నేను కూడా పెద్ద బడా నిర్మాత నేనే ఒక ఎన్టీఆర్ ఆట తరపు నుంచి మీకు ఇస్తారు నాన్నగారి మీద ఒక అద్భుతమైన భయో తీయండి రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పు ప్రజలు ఎందుకు కేవలం వైఎస్ కుటుంబాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ సినిమాలు తీయడం నాన్నగారి చరిత్ర చెప్పలేకపోవడం బావగారిని నేర్పించడం ఎందుకు వర్మ గారు చాలా ఆవేశంతో అడుగుతున్నా మిమ్మల్ని కలిసి మీ ఫాదర్ ఎలా అనే ఒక దాని మీద చాలా డీటెయిల్ గా సినిమా ఇరవై తొమ్మిది నా సినిమా రిలీజ్ చేస్తారో ఏ రకంగా థియేటర్ నా తెలుగు తమ్ముడు సత్తా ఏంటో నందమూరి అభిమానుల యొక్క సత్తా ఏంటో చూపించే సమయం నాకు వచ్చింది బావగానికి వచ్చింది అలాగే నా తమ్ముడు కళ్యాణ్ కళ్యాణ్ అభిమానులు కూడా అందరూ చూస్తారు ఇరవై తొమ్మిది నా మీరు ఒక్కలే మేము ముగ్గురు మీ వైపు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఆడజీ ఎంతైనా ఉండొచ్చు కానీ ముగ్గురు కలిస్తే ఏ రకంగా థియేటర్ లో ఆడతారు రిలీజ్ చేస్తారు మేము చూస్తాం ఇప్పుడు రజనీకాంత్ సినిమా చూస్తుండ్రు సినిమా సినీ లో వస్తుంది అలాగా మీరు ముగ్గురు వస్తున్నారు నేను సినీ లో వస్తున్నా అలాగే జగన్ కూడా సినీలో వస్తున్నాయి అంటే మీరంటే ఎనగాల జగన్ నాకు తెలిసి ఇది అంత నాకు ఎనకాల ముందు ఎవరు ఉందండి ఎందుకంటే చూడు ఎవరు అది ఉండాల్సి మీరు అందులో పక్క పక్కన అంటారు ఒకటి కనిపించరు ఒకటి మాయమైపోతారు ఒక మళ్ళీ తర్వాత వస్తారు అంత ఇన్కన్సిస్టెన్సీ ఉన్న గ్రూప్ కి నేను ఫస్ట్ నుంచి ఒక దాని మీద నాకు జగన్ గారు అంటే ఒక మంచి ఇంప్రెషన్ సిబిఎం దగ్గర లేదు దాన్ని నేను ఎప్పుడు మార్చలేదు మీరు సిబిఎం అంటే ఇది అది లోకేష్ అంటే అది అని ఒక టైంలో అని గ్రూప్ ఇచ్చారు ఇప్పుడేమో వాళ్ళు లాంటి మనుషులు లేదు అంటున్నారు అది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం సరే ఇరవై తొమ్మిదిలో చూద్దాం సై అంటే సై ఎవరు గెలుస్తారో ఏ రకంగా ఒకవేళ సెన్సార్ వాళ్ళు సమయం మీకు ఇచ్చిన ఇరవై తొమ్మిదిలో థియేటర్ కు వచ్చిన థియేటర్ కి జనాలు రావాలి ఆ థియేటర్ లో సినిమా పడాలి అప్పటి వరకు సమస్తం యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాము మీరు కూడా సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు డైలాగ్ చెప్పడానికి అఖండ గారు లెజెండ్ గారు అని రియల్ లైఫ్ లో కూడా ఎన్నో రియల్ లైఫ్ లో హీరోలు అనేవాళ్ళు ఉండవు వ్యవస్థ అనేది ఉండదు